Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ప్రొద్దుటూరులో విచ్చలవిడిగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయక విగ్రహాల తయారీ. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మట్టి విగ్రహాలనే వాడాలని చెప్తున్నా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులు. ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కిన వైనం. మట్టి విగ్రహాలు ఉపయోగించమని ప్రభుత్వం చెప్తున్నా పట్టించుకునే అధికారులు. నివాసాల మధ్య రసాయనాలతో తయారు చేసే విగ్రహ టెంట్లు అంతా బిల్లులు లేని వ్యాపారమే. లక్షల్లో లావాదేవీలు జరుగుతుంటే సేల్స్ ట్యాక్స్ అధికారులు ఏమయ్యారంటున్న ప్రజలు. ఒక్కో విగ్రహం ధర యాభై వేల పైమాటే, లక్ష వరకు పలుకుతున్న విగ్రహం ధర. తయారీదారులు టెంట్లన్నీ కొత్తపల్లి పంచాయతీలోనే. సెక్రటరీ, ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్, పర్యావరణ పరిరక్షణ అధికారులకు తెలియకుండానే ఇది జరుగుతుందా అంటున్న ప్రజానీకం. అత్యుత్సాహంగా ఎన్ఓసీ లేకుండానే మామూళ్లు తీసుకొని విద్యుత్ సరఫరా విద్యుత్ అధికారులు ఇచ్చినట్లు బహాటంగానే చెప్తున్న విగ్రహ తయారీదారులు. మామూళ్ల మత్తులో అధికారులు. అధికారుల తీరు పర్యావరణంపై ప్రభావం పడే అవకాశం. కలెక్టర్ సారు మారని పొద్దుటూరు అధికారుల తీరు. కడప జిల్లా పొద్దుటూరు అధికారుల తీరు ఎలా ఉందంటే, మాకు ఇవ్వాల్సింది ఇచ్చి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అన్నట్లుగా ఉంది. వివరాల్లోకి వెళ్తే, నెల రోజుల్లో వినాయక చవితి పండగ ఉండగా పొద్దుటూరు శివార్లో దాదాపుగా పది నుండి పదిహేను చోట్ల పెద్ద పెద్ద టెంట్లు ఏర్పాటు చేసి వినాయక విగ్రహాల తయారీని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ నేపథ్యంలో ప్రభుత్వాలు ప్రజలకు ప్రకృతి పరిరక్షణకు కావలసిన మార్గదర్శకాలను జారీ చేసి వాటిని ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ ప్రొద్దుటూరులో మాత్రం ధనార్జనే ధ్యేయంగా నిబంధనలు తొంగల తొక్కి అధికారులు మరియు వినాయక విగ్రహాల తయారీదారులు వ్యవహరిస్తున్నారు. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు నీటిలో నిమజ్జనం చేయడం వలన అందులో ఉన్న జిప్సం, గంధకం, మెగ్నీషియం వంటి హానికరమైన రసాయనాలు నీటిలో కలవడం వలన మరియు విగ్రహాలకు వేసే కృత్రిమ రంగుల్లో ఉండే రసాయనాలు పాదరసం, ఆర్సెనిక్, తగరం, కార్బన్, కాడ్మియం వలన శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధులు ప్రజలకు మరియు ఆ నీటిని తాగిన జంతువులకు, ప్రాణులకు ప్రాణహాని కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతి సంవత్సరం మట్టిలో చేసిన విగ్రహాలను వాడడం రిపీట్ ప్రతి సంవత్సరం మట్టితో చేసిన విగ్రహాలను వాడండి అని ప్రభుత్వం చెప్తున్నా దానిని అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. కాగా అధికారులు విగ్రహాల తయారీదారుల వద్దకు వెళ్ళి మీరు పెద్దవారితో మాట్లాడుకోండి చెప్పారంటూ బహాటంగానే విగ్రహదారులు చెప్తున్నారు. ఈ విగ్రహ తయారీదారులు విగ్రహాలను దాదాపు లక్ష రూపాయలకు అమ్ముతున్నప్పటికీ ఇక్కడ వారు బిల్లులు కూడా ఇవ్వడం లేదు. ప్రొద్దుటూరులో ఇంత దోపిడీ జరుగుతున్నా సేల్స్ ట్యాక్స్ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తనట్లుగా ఉండడంతో ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. కొంతమంది అయితే విగ్రహాలు తరలించేందుకు రవాణాకు వీలుగా ఉండాలని ఇక్కడ ఉన్న కాలువలను సైతం పూడ్చేసి వ్యాపారం చేస్తున్నారంటే ఇక అర్థం చేసుకోవాలి అధికారులు ఎంత మామూలు మత్తులో ఉన్నారని. ఈ విషయంపై పొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ను వివరణ కోరగా ఆయన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల తయారీ చేయకూడదని అంటున్నారు తప్ప విగ్రహ తయారీదారులపై మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వేచి చూడాలి మరి దీనిపై కలెక్టర్ స్పందిస్తారా లేదా అని.
పర్యావరణ పరిరక్షణ, మన ఆరోగ్యంగా ఉండాలంటే పర్యావరణ పరిరక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. దీని మీద మన కలెక్టర్ గారు స్పెసిఫిక్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మంత్ సెవెంత్ రోజు మన వినాయక చవితి మన ఫెస్టివల్కి సంబంధించి ఖచ్చితంగా మన ప్రొద్దుటూరు పట్టణంలో మట్టి విగ్రహాలనే ఏర్పాటు చేయాలి, పిఓపిని ఖచ్చితంగా అవాయిడ్ చేయాలని పబ్లిక్ను అవేర్నెస్ చేయడము, అదేవిధంగా ప్రతి ఒక్కరికి మట్టి విగ్రహాలు పెట్టడానికి మనం ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మన శివార్లలో సెవెన్ ఎయిట్ ప్లేసెస్లో పిఓపి విగ్రహాలు తయారు చేస్తున్నారు. వాళ్ళు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషను ఎటువంటి పరిస్థితుల్లో మనం పిఓపి విగ్రహాలను యూజ్ చేయకూడదు. ఎందుకంటే పిఓపి విగ్రహాలు మనం వాటర్లో కలుపుతూ ఉన్నారు, పెన్నా నదిలో కానీ లేకపోతే ఇక్కడ కుందూరు నదిలో కానీ అవి పొల్యూటెడ్ అయ్యేసి పబ్లిక్ క్యాన్సర్, డిఫరెంట్ వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. కంపల్సరీ మన చట్ట ప్రకారం ఎటువంటి పరిస్థితుల్లో పిఓపి విగ్రహాలు యూజ్ చేయడానికి అవకాశం లేదు. విగ్రహాలనే వినియోగించి పర్యావరణాన్ని కాపాడాలని మన ప్రొద్దుటూరు మున్సిపాలిటీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.